Praise the Lord. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్ పద్దెనిమిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యము యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసు ఈ భూమికి వస్తారని, తన ప్రజలను రక్షించి నీతిమంతులను చేసి నీతి మార్గంలో నడిపిస్తారని ప్రవక్తల ద్వారా ఎన్నో ప్రవచనములు ప్రచురింపబడినవి. యెషయా ప్రవక్త అయితే స్పష్టంగా తన గ్రంథమునందు ఎంతో దృఢ విశ్వాసంతో ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడినని ప్రవక్త అయిన యెషయా ప్ర ప్రవచనంపై మన ఆత్మీయ జనకుడు, బైబుల్ మిషన్ వ్యవస్థాపకుడు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు పరిశుద్ధాత్మ పూర్ణుడై క్రిస్మస్ గీతంను ఈ విధముగా రాశారు. మన నిమిత్తమైన శిశువు మహిని బుట్టెను, చనువుగా చేరే శిశువు స్వామి అయ్యెను, తనువు రక్షణను గణింప వెనుక దీయదు, వినయ భూషణలకు వేలవచ్చెను. అట్టి ప్రవచన పాటను ఈ క్రిస్మస్ కాలంలో ధ్యానిస్తూ క్రిస్మస్ బాలుని మన గృహములోనికి ఆహ్వానించి మన జీవితములకు మెండుగా దీవెనలు ధన్యతలను నింపుకునుదాం. అప్పటికే లోకరక్షకుడు పుట్టి ఉన్నాడని, ఆయన లోకమునకు అనుగ్రహింపబడినని ఆయన ప్రవచించినాడు. కావున యేసుక్రీస్తు ప్రేమను పొందాలని, ఆయన మన జీవితంలో ఉద్భవించాలని కోరుకుంటూ ఏ విధమైన లేమి కలగకుండా నిండు ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించి క్రిస్మస్ బహుమతులను అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
దేవస్తోత్రగానముల్పై దివ్య స్థలములో, దేవవారుగానముల్ భూదేశ స్థలములో, దేవలోక పావనులను దీన నరులను, ఓవా చూడా భువి దివి క్రిస్మస్, ఓవా చూడా భువి దివి క్రిస్మస్. మన నిమిత్తమైన శిశువు మహిని పుట్టెను, చనువుగా దరిచేర శిశువు స్వామి ఆయను, తనువు రక్షణను గణింప వెనుకదీయదు, వినయాభూషణులకు వేలవచ్చెను, వినయాభూషణులకు వేలవచ్చెను. మొలకలే దేవస్తోత్రగానములపై దివ్య స్థలములో, దేవమారుగానముల్ భూదేశ స్థలములో, దేవలోక పావనులను దీన నరులను, ఓవా చూడా భువి దివి క్రిస్మస్, ఓవా చూడా భువి దివి క్రిస్మస్.